ఇది.
Octopus, other dignitaries, and dear friends. Good morning to you all. It is with great enthusiasm and pride that I welcome you all to our much awaited sports meet twenty twenty-four. Today, we come together to celebrate the spirit of sportsmanship, determination and teamwork values that not only define the world of sport but also inspire us in every aspect of life. Once again, a special welcome to our distinguished chief guest, Srimati B. Rajakumari ma'am, and other uh, respected dignitaries, and most importantly, our talented athletes who are all ready to showcase their skills and hard work. This event is not just a competition, but a platform to test limits, embrace challenges, and foster camaraderie. It is a day to cheer for one another, learn from victories and setbacks, and uphold the true essence of fair play. As we begin this exciting day, let us remember success lies not only in winning, but in giving our best effort with courage and integrity. I extend my gratitude to each and everyone who has contributed to making this event possible, from the organizing committee to the last man. Your dedication is the backbone for today's program. Let us make this day to remember, filled with energy, passion, and memorable moments. Once again, a hearty welcome to each and every one of you. Let the game begin. Thank you.
Sports and Games Meet of sixth Battalion A P S P twenty twenty-four is open.
వీరు రేసు సర్వీసులో అనేక మెడల్స్ పొంది ఉన్నారు. Torch bearer R I B Venkatrao. ఎగరవేయడం జరుగుతుంది ఈనాటి మన డిఐజీ మేడం గారు. రెడీ, గో. అద్భుతంగా శాంతి పావురాలు ఎగురుతున్నాయి.
Okay, stop. Drum beat. Ready.
We swear that we will take part in sixth Battalion A P S P thirty-fourth Sports and Games Meet two thousand twenty-four in the true spirit of sportsmanship.
Respected D G Fire Services, Sri Madireddy Pratap I P S, and Commandant sixth Battalion, Sri Nagesh Babu, S P Octopus, Sri Ravichandra, all other invitees here and the participants of thirty-fourth Sports and Annual Games Meet, sixth Battalion. Good morning to all. Indeed, it's a really privilege to be guest of honor today for this sixth Battalion Annual Sports and Games Meet. ఈరోజు టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ వార్షిక ఉత్సవాల్లో స్పోర్ట్స్ అండ్ గేమ్స్ మీట్ ఉత్సవాల్లో భాగంగా మరి చాలా కలర్ఫుల్గా ఒక ఇంద్రధనస్సులాగా, రెయిన్బో లాగా చక్క అందరూ కలర్ఫుల్గా ఈరోజు సప్తవర్ణాలతో సెవెన్ కంపెనీస్ ఈ స్పోర్ట్స్ అండ్ గేమ్స్ మీట్లో ఇచ్చినటువంటి అద్భుతమైన ప్రదర్శనకు మీ అందరికీ కూడా నా హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. చాలా చక్కగా మంచి కవాతు ప్రదర్శన చేశారు. చక్క మంచి అరేంజ్మెంట్స్, కలర్ఫుల్ అరేంజ్మెంట్స్, ఫ్లాగ్స్తో, తర్వాత ముగ్గులతో చాలా చక్కగా సంక్రాంతి ముందుగానే వచ్చింది అన్నట్లుగా ఈ సిక్స్త్ బెటాలియన్ ఒక పండుగ వాతావరణంలో ఈ స్పోర్ట్స్ అండ్ గేమ్స్ మీట్ని ఇనాగ్రేట్ చేసుకోవడం అనేది చాలా సంతోషకరమైన విషయం. మరి చుట్టుపక్కల ఈ సిక్స్త్ బెటాలియన్ అమరావతి రాజధానిలో ఒక తలమానికంగా ఏపీఎస్పి బెటాలియన్స్కే ఒక ఆదర్శకరంగా రోల్ మోడల్ బెటాలియన్గా అందరూ కూడా చాలా నిబద్ధతతో చక్కగా విధులు నిర్వహిస్తున్నందుకు మీ అందరికీ కూడా మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తున్నాను.
సుమారు ఆరు జిల్లాలకి లా అండ్ ఆర్డర్ ప్రాబ్లమ్స్ అవనివ్వండి, విఐపి బందోబస్తు అవనివ్వండి, లేకపోతే గార్డ్ డ్యూటీస్ ఏవైనా సరే ముందుగా మేమున్నామంటూ సిక్స్త్ బెటాలియన్ నుంచి ఎటువంటి శాంతి భద్రతలు ప్రాబ్లం వచ్చినా కానీ ఇమ్మీడియట్గా అటెండ్ అవుతూ సుమారు ఆరు జిల్లాలకు సర్వీసులు అందిస్తూ ఒక పల్నాటి సింహదళంగా మరి తల ఎత్తుకునే విధంగా సిక్స్త్ బెటాలియన్ విధులు నిర్వహిస్తూ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర పోలీస్ శాఖకు మంచి పేరు తీసుకొస్తున్నందుకు మీ అందరినీ కూడా మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాను. మరి మన రాష్ట్ర డీజీపీ శ్రీ ద్వారకా తిరుమలరావు ఐపీఎస్ గారి ఆధ్వర్యంలో, అదేవిధంగా ఏపీఎస్పీ చీఫ్ శ్రీ సిహెచ్ శ్రీకాంత్ గారి ఆధ్వర్యంలో ఈరోజు ఇంత చక్కగా స్పోర్ట్స్ అండ్ గేమ్స్ మీట్ని నిర్వహించుకుంటున్నందుకు, ఇంత చక్కటి అరేంజ్మెంట్స్ చేసినందుకు సిక్స్త్ బెటాలియన్ కమాండెంట్ నగేష్ బాబు గారు వాళ్ళ టీంని మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాను. మరి స్పోర్ట్స్ అండ్ గేమ్స్ మీట్ అనేది మన పోలీస్ డిపార్ట్మెంట్లో ఒక రివాజుగా, అంటే సంవత్సరం అంతా మనం చేసినటువంటి డ్యూటీస్కి ఒక ఆట విడుపుగా ఈ స్పోర్ట్స్ అండ్ గేమ్స్ మీట్ ఉంటుంది. అదేవిధంగా స్పోర్ట్స్లో పార్టిసిపేట్ చేయడం అనేది శారీరక దారుఢ్యానికే కాకుండా మానసిక ఒత్తిడిని దూరం చేయడానికి చాలా ఉపయోగపడుతుంది. మన బాడీ యాక్టివ్గా ఉంటే మైండ్ చాలా యాక్టివ్గా ఉంటుంది. అదేవిధంగా ఈ స్పోర్ట్స్ మీట్లో పార్టిసిపేట్ చేయడం అనేది ఒక మంచి క్యామరడరీని, లీడర్షిప్ క్వాలిటీస్ని అలవరుస్తుంది. అంతేకాకుండా మన జీవితంలో ఏదైనా ఓటమిని ఎలాగ మనం స్వీకరించాలి, ఎప్పుడైనా ఓడిపోయినా మళ్ళీ ఆ యొక్క సమస్యల్ని అధిగమించి మళ్ళీ విజయం వైపుగా ఎలా మనం దూసుకెళ్ళాలి అనేది ఈ స్పోర్ట్స్ అండ్ గేమ్స్ ద్వారా మనం నేర్చుకోగలుగుతాం. సో ఇటువంటి ఒక మంచి కార్యక్రమానికి సిక్స్త్ బెటాలియన్లో శ్రీకారం చుట్టినందుకు ఈరోజు మీ అందరినీ కూడా మనస్ఫూర్తిగా అభినందిస్తూ, ఈ మూడు రోజులు, ఈ నాలుగు రోజులు కూడా అందరూ చాలా ఉత్సాహంగా ఈ గేమ్స్ అండ్ స్పోర్ట్స్ మీట్లో పార్టిసిపేట్ చేసి గెలుపు ఓటములు అనేవి ఆటల్లో సహజం, మరి భాగస్వామ్యం అనేది చాలా ఇంపార్టెంట్. సో మీరందరూ కూడా మనస్ఫూర్తిగా హండ్రెడ్ పర్సెంట్ మీ ఎఫర్ట్ చేసి ఈ స్పోర్ట్స్ అండ్ గేమ్స్.
నేను ప్రతిరోజు ఇక్కడ ఉద్యోగం చేసేటప్పుడు క్రమం తప్పకుండా ఎక్సర్సైజ్ కోసం సిక్స్త్ బెటాలియన్కే వస్తాను. మీ ముందే ఎక్సర్సైజ్ చేస్తుంటే చాలామంది మీరు ఇక్కడ కవాతులు నిర్వహిస్తూ రకరకాల విన్యాసాలు చేస్తుంటే నేను చాలా సంతోషంగా చూస్తూ ఉంటాను అన్నమాట. ఇప్పుడే మేడం రాజ్కుమార్ గారితో మాట్లాడుతున్నాను, డిఐజీ గారితో. ఆమెకు ప్రాబ్లం వచ్చింది, సీరియస్ హెల్త్ క్రైసిస్.
దాంటి దాని ఆ హెల్త్ క్రైసిస్ మీద పోరాటం చేసి ఈరోజు మీ ముందు ఉత్సాహంగా ఉల్లాసంగా నిలబడి మంచి స్పీచ్ ఇచ్చారు. దాని రా దాని రహస్యం ఏంటి అని అడిగా. అడిగితే దానికి సమాధానం ఏంటంటే, ఎక్సర్సైజ్ చేసి శరీరాన్ని కొద్దిగా కష్టపెట్టి ఆరోగ్యం ఆరోగ్యాన్ని పెంపొందించుకుని ఆ ఆ యొక్క వచ్చినటువంటి సమస్యని అధిగమించాను సక్సెస్ఫుల్గా అని చెప్పి చెప్తున్నారు. సో నగేష్ బాబు గారు కొత్తగా వచ్చారు. వచ్చిన వెంటనే ఇది ఏర్పాటు చేయడం కూడా నాకు చాలా సంతోషంగా ఉంది. అదే కాకుండా ఆక్టోపస్ ఇక్కడ ఉండటం మూలంగా మనకు కొన్ని ఫెసిలిటీస్ వచ్చినాయి. మీరు ఆ ఫెసిలిటీస్ని కూడా వాడుకోవాలని అబ్స్టికల్ కోర్సు ఇట్లాంటివి చాలా బాగా పెట్టారు. దాన్ని ఎలా ఉంది అని చెప్పి చెప్పడానికి, చూడటానికి నేనే ఒకసారి అన్ని అబ్స్టికల్స్ చేశా. మీలో కొంతమంది అయినా ఆ సదుపాయాన్ని ఉపయోగించుకోవాలని నేను కోరుకుంటున్నాను. తర్వాత మీ అందరికీ అంటే ఈ స్పోర్ట్స్ అనేది వన్ ఆఫ్ the parts అనమాట. ఇది ఒక భాగం మనం ఫిజికల్గా యాక్టివ్గా ఉండటానికి. ఫిజికల్గా యాక్టివ్గా ఉండటం, ఆరోగ్యాన్ని కాపాడుకోవటం, సమతుల్యమైనటువంటి ఆహారాన్ని తీసుకోవటం ఒక మీ దేహదారుఢ్యానికే కాదు, మన ఉద్యోగ అవసరాలకే కాదు, మిమ్మల్ని చూసి మీ కుటుంబ సభ్యులు కూడా మంచి మార్గంలో నడవటానికి ప్రయత్నం చేస్తారు. ఈరోజు చాలామందికి సమస్య ఏంటంటే సిడెంటరీ లైఫ్ అని అంటారు. అంటే కూర్చుని ఉద్యోగం చేయటం, కదలకుండా ఉండటం, ఎక్కువసేపు సెల్ ఫోన్ చూడటం, ఇట్లాంటి వా అండ్ దాని తర్వాత ఏంటంటే మనకు మూడు మనకు మూడు వందల అరవై ఐదు రోజులు మూడు పూట్ల నుంచి నాలుగు పూటలు భోజనం చేయటం, అందులో కూడా ఎక్కువగా వైట్ రైస్ ఇట్లాంటి సమతుల్యమైన ఆహారం కాకుండా ఎక్కువ కార్బోహైడ్రేట్స్ ఉన్నటువంటి ఫుడ్ తింటాం. దీని మూలంగా ఆరోగ్యం చెడిపోతుంది అందరికీ. సో ఆరోగ్యానికి మీరు ప్రాథమిక ముఖ్య ఉద్దేశంగా మీరు తీసుకొని ఈ స్పోర్ట్స్తో పాటు ఇవాళ స్పోర్ట్స్ మీట్లో పార్టిసిపేట్ చేస్తున్నారంటే మీరు ఎన్నో రోజుల నుంచి స్పోర్ట్స్ని ప్రాక్టీస్ చేస్తున్నారని లెక్క. కానీ మీలాగా ఈ బెటాలియన్లో ఉండి ఉండటానికి అవకాశం ఉంటుందని నేను భావిస్తున్నాను. ఇక్కడ ఉన్నారు, వారందరినీ కూడా అభినందిస్తున్నాను.
అమూల్యమైన సందేశాన్ని అందించి ఆ సమయాన్ని వెచ్చించి మనతో గడిపిన మన A P S P battalion D I G Shri B Rajakumari I P S గారికి మెమంటోని అందించవలసిందిగా కోరుతున్నాం.
రిలే టీం అంతా రెడీగా ఉండాలి. రిలే టీం అన్న వచ్చి.
ఎవరు ఉండకూడదు, బయటకు వచ్చేయండి.
Second leg, second leg ready? Third leg, raise your hands. Fourth leg, ready? Okay. Competitors, on your mark, set.
First second third వచ్చినటువంటి headquarters company, C company, B company వారికి మన డిఐజీ మేడం గారు అభినందనలు తెలియజేస్తున్నారు. చప్పట్లు కొట్టండి. Thank you my dear friends. Half an hour break, thirty minutes break మా, థర్టీ మినిట్స్ బ్రేక్. మీరు బ్రేక్ఫాస్ట్ చేసుకుని రెడీగా ఉండండి. నెక్స్ట్ ఐటమ్ రెడీగా ఉండండి. Half an hour break.